ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మ మనకు చెప్పేటువంటి ఒక చిన్న పరిహారం అనేది చూద్దామండి. ఆ పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది వినే ముందుగా ఒకసారి మనకు బాగా తెలిసినటువంటి గురువు గారండి, శ్రీ వారాహి అమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. నా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఉదయాన్నే మనం లేవగానే ప్రతిరోజు కూడా అండి, రేపంటే రేపే కాదు, అందులోనూ శుక్రవారం చాలా విశేషమైనటువంటి ఒక రోజు. ఆ రోజే కాకుండా ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే మీ అరచేతుల్ని చూస్తూ ఈ మాటని 3 సార్లు అనుకోండి. శర వేగంతో లెక్క పెట్టలేనంత డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అమ్మవారి ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా డబ్బు అనే సమస్య అనేది ప్రతి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అందరికీ కూడా ఉంటుందండి. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉండాలంటే, వారి జీవితంలో ఈ ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అంటే కొన్ని కొన్ని విషయాలను మనం చేస్తూ ఉండాలి. మనం ఉదయాన్నే తెల్లవారుజామున లేవటం దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మనం చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు, ఒక చిన్న చిన్న విషయాలు అనేటివి మనకు మంచిగా ఉపయోగపడతాయి, మనకు తోడుగా ఉంటాయి. మనం చేసే కృషితో పాటు ఉదయం లేవగానే మనం మన అరచేతుల్ని చూసుకునే అలవాటు అనేది చాలామంది కూడా ఉంటుంది. ఇక అరచేతుల్ని చూసుకుంటూ మనం చేసుకోవాల్సిన ఒక మంత్రం అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అది మనం పదమని కూడా చెప్పొచ్చు, లేదంటే మనకు ఒక నామం, అమ్మవారి నామం అని చెప్పొచ్చు, ఒక మంచి మాట అని కూడా చెప్పొచ్చండి. నామం అనేది కాదు కానీ ఒక మంచి విషయం అనేది మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు అనేది మనం ఒక గట్టి నమ్మకంగా అమ్మవారి మీద నమ్మకంతో మనం అయితే తెలుసుకోవచ్చు. చాలామందికి కూడా అండి ఉదయం లేవగానే అరచేతులను చూసుకుంటూ ఒక మామూలుగా లక్ష్మీదేవినో లేదంటే దేవతలను అనేది మనం తలుచుకొని లేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు కూడా మనం తెలుసుకోబోయే ఆ మాటని ఈరోజు నిజంగా గనక మనం చేసినట్లయితే ఒక 3 సార్లు 3 రోజుల పాటు ఈ మంత్రం కనుక చెప్పుకున్నట్లయితే డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. మనకు డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి కూడా దూసుకొని వస్తుందన్నమాట. అంటే మనకు మంచి మంచి అవకాశాలు రావటం, ఆ అవకాశాలతో పాటు మనకు మనం చేసే పనిలో అభివృద్ధి జరిగి డబ్బు అనేది మనకు ఎక్కువగా రాబడి రావటం అనేది జరుగుతుంది. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మన చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. చాలామందికి లేదా కొంతమందికి రోజువారీ సంపాదన అవ్వండి, లేదంటే నెలసరి సంపాదన కావచ్చు, ఏదైనా కానీ ఈ మంత్రాన్ని గనక మనం రోజుకు 3 సార్లు చెప్పుకుంటే చాలు, అది మీకు ఒక అలవాటుగా మారిపోతుంది. అంటే మీ అరచేతులను చూసుకుంటూ 3 సార్లు చెప్పుకుంటే ఆ డబ్బులు అనేవి రెట్టింపు అవుతాయి. మీ ఆదాయం ఎదుగుదల అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది, కనిపిస్తుంది కూడా మీకు. పొద్దున్నే లేవగానే మీ అరచేతుల్ని చూస్తూ ఇలా ఇప్పుడు మనం అనుకోబోయే మంత్రాన్ని గనక మీరు ఒక 3 సార్లు అయితే చెప్పుకుంటే మంచి ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పటికే ఈ పరిహారం చాలామంది చేసి ప్రయోజనం అనేది పొందారండి. కాబట్టి ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది కూడా పొద్దున్నే లేస్తూ ఉంటారు. కొంతమంది అయితే బ్రహ్మముహూర్తంలో లేస్తూ ఉంటారు. కానీ అందరూ కూడా అలా లేవలేరు కదా. రాత్రి చాలా లేట్ నైట్గా వచ్చి పడుకోవడం, ఆఫీసులకు వెళ్ళి లేటుగా నైట్ డ్యూటీలు చేయటం, ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఆ సమయంలో లేచి ఏదైనా సరే మంచి పనులు మొదలు పెడితే కనుక అది తప్పకుండా మీరు చేసే పనిలో విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ సమయం అంటే బ్రహ్మముహూర్తంలో లేవటానికి అందరికి కూడా వీలు కాదు, కొందరు లేవలేరు. అలాంటి వారు ఏంటి అంటే, సరే మీరు మంచి పని చేసేటప్పుడు లేకపోతే ఏదైనా సరే కొత్తగా శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా, ఒక మంచి కార్యాన్ని స్టార్ట్ చేయాలన్నప్పుడు బ్రహ్మముహూర్తంలో లేచి ఆ రోజు కనుక ప్రారంభిస్తే తప్పకుండా మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. అలాంటి వారందరూ కూడా ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోవటం బ్రహ్మముహూర్తంలో చూడండి, రిజల్ట్ అనేది మీకు 100 రెట్ల ఫలితాన్ని అనేది ఇస్తుంది. అంటే తెల్లవారుజామునే లేయాలి బ్రహ్మముహూర్తంలో 3 గంటల నుంచి 5 గంటల లోపు ఒక 3 రోజుల పాటు వరుసగా మీకోసం మీరు కష్టపడి బ్రహ్మముహూర్తంలో లేచి చేతులు చూసుకుంటూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకోగలిగితే వారికి ఉండేటువంటి ఆర్థిక కష్టాలైనా ఎటువంటి డబ్బు సమస్యలైనా కానీ మీకు రావాల్సిన డబ్బున్నా కానీ అవన్నీ కూడా వీరికి తప్పకుండా అందుతాయని చెప్పొచ్చు. మనం బ్రహ్మముహూర్తంలో ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ సమయంలో ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా అనుకున్న పని అనుకున్న సమయంలో ఖచ్చితంగా జరుగుతీరుతుంది. అది తప్పకుండా సక్సెస్ అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే ఈ సమయంలోనే దేవతలందరూ కూడా కూర్చొని అందరూ ఒకటిగా ఉండగలిగే సమయం అనేది బ్రహ్మముహూర్తం. అందుకనే మన పెద్దవాళ్ళు కూడా బ్రహ్మముహూర్తంలో ఏదైనా సరే పని మొదలు పెడదామని చెప్తూ ఉంటారు కదా ఆ రోజుల్లో. ఎందుకంటే ఆ రోజుల్లో ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే లేచేవారు. ఇది ఎలాంటి వారైనా సరే చేసుకోవచ్చు. రాత్రి పడుకొని లేచిన వెంటనే మంచం మీద నుంచి కూర్చొని చేసుకోవచ్చు. లేదా మనం అనుమానం, మీరు కొంచెం అనుమానం ఉంటే కనుక మనం చేసేది ఒక మంచి విషయం కదా, డబ్బు గురించి కదా, ఇలా మంచం మీద కూర్చుంటే ఏమవుతుందో, మనం బ్రష్ చేసుకొని నీట్గా ఫేస్ కడుక్కొని లేదంటే కుదిరితే స్నానం చేసి చేసుకుందామంటే అది మీ ఇష్టం. లేచిన వెంటనే నిద్ర మంచం మీద కూడా మనం చేసుకోవచ్చు, లేదంటే మీరు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి లేచిన వెంటనే పొద్దున్నే కళ్ళు తెరిచిన వెంటనే చాలామంది కూడా వాళ్ళ తల్లిదండ్రుల ముఖాలు లేదంటే పిల్లల ముఖాలు, వాళ్ళ భాగస్వామి ముఖాలు చూసే అలవాటు అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు పొద్దున్నే లేచిన వెంటనే రెండు అరచేతులను కూడా రుద్దుకుంటూ చక్కగా మన కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మన అరచేతుల్లోనే పై భాగాన లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, కింద పార్వతీదేవి ఉంటారని. ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లో ఉంటారని పెద్దవాళ్ళు కూడా మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా. అలాగే మన పెద్దవాళ్ళు కూడా మనల్ని దీవించేటప్పుడు మన అరచేతులతోనే దీవిస్తూ ఉంటారు. మన చేతుల్లో దీర్ఘ సుమంగళీ భవ, అష్ట ఐశ్వర్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు అని మంచి మంచి ఆశీర్వాదాలన్నీ కూడా మన అరచేతుల్లోనే దీవిస్తారు. అరచేతుల్లోనే దీవిస్తారు కదండి. ఇలా అరచేతుల్ని తలపైన పెట్టి ఆశీర్వదించడం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారే వచ్చి మనకు ఆశీర్వాదం అనేది ఇస్తారన్నమాట. కాబట్టి అదంతా కూడా మన పెద్దవాళ్ళు ముందు నుంచి మనకు నేర్పుతున్నటువంటి ఒక ఆచారం లెక్క అయిపోయింది మనకు. మన అరచేతుల్లోనే ఆ లక్ష్మీదేవి అమ్మవారే మనకు ఆశీర్వాదం ఇచ్చి మనల్ని అంత మంచి గొప్ప మహత్యం అనేది మనకుంది, ఆశీర్వాదానికి ఉంది. అలా ఆశీర్వాదించడానికి మనకే కదా ఉంది అంతటి అదృష్టం. కాబట్టి మనం నిద్ర లేచిన వెంటనే మన రెండు చేతులను రుద్దుకొని మన కళ్ళకు అద్దుకొని ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే మంత్రాన్ని కనుక మనం చెప్పుకున్నట్లయితే ఇక మీ జీవితంలో ఎప్పుడూ చూడలేని అద్భుతాలు చూస్తారు. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న ప్రతి పని కూడా ఖచ్చితంగా జరుగు తీరుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కానీ డబ్బు సమస్యలు కానీ తప్పకుండా మీకు తీరిపోతాయి. ఇది తప్పకుండా ప్రయత్నించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. దాని ఫలితాలను చూసి ఖచ్చితంగా మీరు ప్రతిరోజు అలవాటు చేసుకోగలరు. చాలామంది ఈ పరిహారం చేసి మంచి మంచి ప్రయోజనాలు అయితే పొందారండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. ఇంకొకసారి మీకు అర్థమయ్యేటట్లు ఒక్కసారి వినిపిస్తానండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. ఈ విధంగా 3 రోజుల పాటు ఉదయాన్నే 3 3 సార్లు ఈ విధంగా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు తలపెట్టిన ఏ పని అయితే ఉందో ఆ పని అద్భుతంగా విజయం సాధిస్తారు. నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా మనకు రోజంతా కూడా మంచిగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఆ రోజంతా కూడా విజయవంతంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా మన జీవితంలో అన్ని విధాలుగా మంచిగా ఉండడానికి ఈ మంత్రాన్ని లేచిన వెంటనే 3 సార్లు అనుకుంటే చాలండి.
అరచేతుల్ని చూసుకుంటూ ఆ మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. ఇలా 3 రోజుల పాటు చేయండి. వీలైతే పొద్దున్నే గనక బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే ఈ మంత్రాన్ని 3 సార్లు అరచేతుల్ని చూసుకుంటూ అనుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మీకు ఎటువంటి డబ్బు కష్టం ఉన్నా సరే చక్కగా తొలగిపోతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా శుభంగా ఆయుష్, ఆరోగ్యం అన్నీ కూడా ఉంటాయి. ఇక ఎలాంటి లోటుపాట్లు లేకుండా సంతోషంగా హాయిగా జీవించగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ప్రతిరోజు అలవాటు చేసుకోండి. అతి శక్తివంతమైన మంత్రం కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపించి ఎన్నో మంచి ఫలితాలను పొందుతారు. కాబట్టి మీరు కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి చికాకులున్నా ప్రతిరోజు మనం ఆ పని అనేది వెళ్తూ ఉన్నాం కానీ ఆ పని పూర్తి కావట్లేదు, చాలా ఆటంకాలు వస్తున్నాయి అని ఇలా ఎవరైతే అనుకుంటూ ఉంటారో ప్రతి ఒక్కరూ కూడా ఇలా ట్రై చేయండి. ఎటువంటి ఖర్చు కూడా లేదు. మంచి ఒక శుభ ఫలితాలు పొందేటువంటి మంత్రం. ప్రతి ఒక్కరూ ట్రై చేసి మంచి ఫలితాలను పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.